గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వైసీపీ నేతలు ఫ్లెక్సీల వ్యవహారంపై మాజీ మంత్రి ఆలపాటి రాజా సెటైర్ వేశారు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా బీఫామ్లు ఎవరికి ఇస్తున్నారో తెలియకుండానే ఎవరికి వారు ఫ్లెక్సీలు వేయించుకున్నారని ఎద్దేవా చేశారు. టీడీపీ మాజీ మంత్రి ఆలపాటి రాజా చేసిన వ్యాఖ్యలపై ప్రస్తుతం గుంటూరు జిల్లాలో పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపు గుంటూరు జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఈ ఫ్లెక్సీలను తొలగిస్తారా, ఉంచుతారా అన్నది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది.
మనం ఎగ్జాంపుల్స్ కాదు కానీ ఎవరికి వాళ్ళు మేమే ఎమ్మెల్యేలు అని చెప్పి వేసుకునే పరిస్థితి ఉంది. ఎందుకు వేసుకున్నారు అనేది కూడా ఎవరికి తెలియదు. ఒక పార్టీకి ఒక పార్టీ ప్రొసీజరు బీఫామ్ ఇచ్చే వరకు లేకపోతే పార్టీ అనౌన్స్ చేసే వరకు కూడా ఆగకుండా ఎవరికి వాళ్ళు ఏమన్నా తగ్గిపోతామని చెప్పి మేమే ఎమ్మెల్యేలు మేమే ఎమ్మెల్యేలు అని చెప్పి ఈ రోజున ఫ్లెక్సీలు వేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క పట్టణంలో కానీ జిల్లాలో కానీ మనం చూస్తూ ఉన్నటువంటి వాస్తవం. అందుకే చెప్పాను, మీరు 11 మందిని మార్చారు, ఎందుకు మార్చారు అనే దానికి ఇంతవరకు సమాధానం లేదు. సామాజిక న్యాయం అంటే సామాజిక న్యాయం ఎక్కడ కనపట్లేదు. పోనీ సామాజిక న్యాయం ద్వారా మేమైనా రాజకీయాల్లో చాలా మార్పులు తీసుకొస్తున్నాం అంటే మీరు చేసినటువంటి గత పాలనని మనం గమనించినట్లయితే.